హలో అండి, నమస్తే. నేను Uma and welcome back to my channel. So ఈ పాటికి అర్థమై ఉంటుంది ఇది Varalakshmi vratham vlog అనమాట. సో Varalakshmi vratham అనేసరికి మనం మెయిన్ చేయాల్సింది Shopping. సో ఈసారి నేను నల్లి సిల్క్స్లో టూ శారీస్ తీసుకున్నాను అనమాట. Silk sarees, ఇవి సాఫ్ట్ సిల్క్ అనమాట. వీటి ప్రైస్ వచ్చేసి ఒక్కొక్కటి ట్వెల్వ్ థౌజండ్ అలా ఉండింది. నేను అన్ని షాప్స్ అనుకున్నాను, బట్ నల్లి సిల్క్స్లో నాకు కొంచెం మంచిగా బాగున్నాయి అనిపించింది. సో ఫస్ట్ టైం నేను అక్కడ షాప్ చేయడం. సో నాకు ఇది పీచ్ అండ్ పింక్ కాంబినేషన్ ఉంది కదా, అదైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ బ్లూ కలర్ వచ్చేసి అమ్మవారికి అనమాట. అండ్ మనకి Varalakshmi vratham అనేసరికి మెహందీ ఇవన్నీ పెట్టుకుంటాం కదా, నాకు కోన్ అంటే చాలా ఇంట్రెస్ట్, నాకు అదే ఎక్కువ ఇష్టం. ఇదంత ఇష్టం ఉండేది కాదు, బట్ దీని మీద ఎక్కువ మక్కువ చూపిస్తున్నా ఈ మధ్య అయితే. ఈ ఆకు గోరెంట్ వచ్చేసి మా అమ్మ తీసుకొచ్చింది హైదరాబాద్ నుంచి. సో వాళ్ళు ఎలాగో వస్తున్నారు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంది, సో ఆ ఆకులే తీసుకొచ్చారనమాట. సో ఇక్కడ నేను పెట్టుకుంటున్నాను, ఒక చేతికే పెట్టుకున్నాను నైట్ కాబట్టి, నెక్స్ట్ డే ఇంకొక చేతి పెట్టుకున్నాను అనమాట. అండ్ నేను పెట్టుకున్నది కూడా ఓ డిజైన్స్ అయితే ఎక్కువ ఏం పెట్టుకోలేదు, జస్ట్ నార్మల్గా వెనక ఒక చందమామ, ముందులో ఒక చందమామ ఫింగర్స్కి పెట్టుకున్నాను. నాకు అంత సింపుల్గా ఉంటేనే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. అండ్ ముందు రోజు అయితే ఇంకా కొన్ని క్లీనింగ్ పనులు ఉంటే కర్టన్స్ అవన్నీ చేసుకుంటున్నాను. సారీ, ఇది ముందు రోజు కాదు, టూ డేస్ ముందు. ఫెస్టివల్ అనేసరికి ముఖ్యంగా Varalakshmi vratham అంటే మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తాము. Shopping ఎంత ఎక్సైట్మెంట్ ఉంటుందో ఈ క్లీనింగ్ అనేది అంత భయపెడుతుంది అనమాట. బట్ వన్స్ ఇల్లంతా క్లీన్ అయిపోయాక చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ పని చేస్తూ మధ్యలో పైన్ బిస్కెట్స్ అంటారు కదా, అవి నేను టీతో పాటు తాగుతున్నాను అనమాట. టీ తాగి చాలా రోజులైంది, ఈ మధ్య కాఫీ ఎక్కువ తాగుతున్నాను. టీ అయితే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయిపోయింది తాగి. సో ఇక్కడ మీలో ఎంతమందికి పైన్ బిస్కెట్స్ అంటే ఇష్టం? నాకైతే పిచ్చి ఇష్టం అండి. సో ఆ బ్రేక్ అయిపోయాక ఇది నెక్స్ట్ డే అనమాట. అంటే పూజ ముందు రోజు నేను మా తమ్ముడు మాలలు గుచ్చుతున్నాం అనమాట. సో మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు వచ్చారు ఈసారి పూజకి. అండ్ Varalakshmi vratham కవర్ అయిపోతుంది, అలాగే రాఖీ కూడా ఉంది కదా, అందుకని చెప్పి వచ్చారనమాట. అండ్ Varalakshmi vratham అంటే నేను రియలైజ్ అయింది ఏంటంటే, ఎంత ప్రీ ప్లాన్డ్గా ఉన్నా కూడా ఆ ముందు రోజు మాత్రం కనీసం ఒంటి గంట అవుతుంది నేను పడుకునేసరికి. అందరి హెల్ప్ ఉన్నా అంతే టైం అవుతుంది, ఎవరి హెల్ప్ లేకపోయినా నాకు అంతే టైం అవుతుంది. ఈసారి ఏంటంటే ప్రసాదాలు అవి అమ్మ చూసుకుందనమాట. ఎప్పుడు అమ్మ వచ్చినా వంట ప్రోగ్రామ్ తనకే ఉంటుంది, మిగతా డెకరేషన్ అంతా నేను చేసుకుంటాను. ఎవ్రీ టైం వంట, నేను రెడీ అయ్యేది, ఇల్లు చక్కదిద్దుకునేది అంతా నా పైన పడుతుంది.
బట్ ఈసారి ఏంటంటే అమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి అమ్మ చాలా వరకు హెల్ప్ చేసింది అనమాట. అండ్ ఇక్కడ నేను మా తమ్ముడిని కూడా వదలలేదు, వాడికి ఇది చెయ్యు అది చెయ్యు అని వాడిని కూడా పనిలోకి దింపేశాను అనమాట. అండ్ ఇది ముందు రోజు కాబట్టి ఈవినింగే ఫ్లవర్స్ ఫ్రూట్స్ అవన్నీ తీసుకొస్తాం కదా, వంటకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా. సో మొత్తం ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తే నైట్కి అయిందనమాట. నైన్ థర్టీ టెన్ అయిపోయింది నేను తినేసరికి. సో నేను తింటున్న టైంలో అమ్మ వాళ్ళు ఇలా మాలలు గుచ్చుతున్నారనమాట. సో నాకేమనిపిస్తుంది అంటే అన్ని ఫెస్టివల్స్తో కంపేర్ చేస్తే ఈ Varalakshmi vratham టైంలో మాత్రం ఎక్కువ ఫ్లవర్స్ సేల్ అవుతాయి అండ్ ధరలు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. నాకు నార్మల్గా మ్యారీగోల్డ్ దండకే, బంతిపూల దండకే నాకు sixty five to seventy rupees అడిగారు మూరకి. సో మనకి ద్వారాలకి అవన్నిటికీ కావాలంటే చాలా ఎక్కువ మనీ అయిపోతుంది అని చెప్పి నేను లూజ్లో తీసుకొచ్చి లూజ్ ఫ్లవర్స్ తీసుకొచ్చి దండలు గుచ్చుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ శారీ ప్లీట్స్ అన్నీ నేను స్నానం చేసేసి శారీ ప్లీట్స్ అవన్నీ పెట్టేసి ఇలా అమ్మవారికి రెడీ చేసేసాము. ముందు రోజు మనం ఎంత ఎక్కువ రెడీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే మనం అంత ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతాం అనమాట. అన్నీ ఒకరోజే అంటే అంటే కొంతమంది అంటారు ముందు రోజే ఇన్ని చేయకూడదు తప్పు అది ఇది అని చెప్పి. సో మనం ఇలా అమ్మవారిని అంతా రెడీ చేయాలి, డెకరేషన్ చేసుకోవాలి, అన్నీ అంటే మనకి చాలా గ్రాండ్గా ఉండాలంటే మాత్రం మనం ముందు రోజు ఖచ్చితంగా కష్టపడాల్సిందే. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నేను ఎర్లీ మార్నింగ్ లేచి స్నానం చేసేసి అమ్మవారికి ఇంకా మిగతా ఉన్నవన్నీ దండలు వేయడం అవన్నీ ముందు రోజు వేయలేం కాబట్టి ఇంకా ఫ్లవర్స్ అవన్నీ డెకరేట్ చేస్తున్నాను అనమాట. అండ్ వంటలు అవన్నీ కూడా అమ్మే చూసుకుంది. సార్ వంటల జోలికైతే నేను అస్సలు వెళ్ళలేదు. అండ్ ఈసారి ఏంటంటే అమ్మ వంటలు చూసుకుంది కాబట్టి అండ్ చాలా పనుల్లో హెల్ప్ చేసింది కాబట్టి నేను హెయిర్ స్టైలిస్ట్ని పిలుచుకున్నాను అనమాట. ఎక్కువ అంటే ఇంతకుముందు చాలా ఎక్కువ హెయిర్ ఉండేది, ఈ మధ్య హెయిర్ ఫాల్ అయిపోయి మీరే నా వీడియోస్లో మీరు స్టార్టింగ్లో అండ్ ఇప్పుడు చూడొచ్చు నా హెయిర్ ఎంత తేడా ఉందని చెప్పి. సో ఈసారి కొంచెం హెయిర్ స్టైలిస్ట్ని పిలుద్దామని చెప్పి నేను ఆవిడని బుక్ చేసుకున్నాను అనమాట అర్బన్ క్లాప్లో. సో ఇక్కడ ఏంటంటే నేను తను వచ్చేలోపు నేను ఎయిట్కి అలాగా తీసుకున్నాను అపాయింట్మెంట్. సో వీళ్ళు ఏంటంటే తను కొంచెం ముందే వచ్చింది. సో ఈలోగా నేను ఎంత వీలైతే అంత రెడీ చేశాను అనమాట ద్వీపాలు అవన్నీ కూడా. అండ్ ఇక్కడ Ammavaru ద్వీపం ఉంటుంది కదా, లక్ష్మీ ద్వీపం, దానికేమో కొంచెం డెకరేట్ చేద్దామని ట్రై చేశాను ఫ్లవర్స్తో యూట్యూబ్లో కాపీ కొట్టి. బట్ అది వర్కౌట్ అవ్వలేదండి. డబల్ సైడెడ్ టేప్తో ట్రై చేసినా కూడా అది వర్కౌట్ అవ్వలేదు, తడి వల్ల ఏమో. సో ఇంకా వదిలేసాను. వీలైనంత వరకు నా స్టైల్లో మొత్తం అలంకరించాను అనమాట అమ్మవారికి. సో ఈలోగే హెయిర్ స్టైలిస్ట్ వచ్చింది.
ఈసారి లోటస్ దొరకడం చాలా కష్టమైందండి. అందరూ ముందే తీసేసుకుంటారు కదా, నేను లాస్ట్లో వెళ్ళేసరికి నాకు లోటసే దొరకలేదు. వచ్చేసే ముందు మా Shopping అంతా అయిపోయాక వచ్చేసే ముందు నాకు ఈ లోటస్ కనిపించింది అనమాట. నేను అమ్మవారికి అనుకున్నాను నాకు కనీసం ఒక్క ఫ్లవర్ అయినా దొరికితే బాగుండని చెప్పి. లక్కీగా నాకు వైట్వి దొరికాయి, వైట్ లోటస్ దొరికింది అండ్ పింక్ లోటస్ కూడా దొరికింది. అండ్ ఇక్కడ హెయిర్ మేకోవర్కి అపాయింట్మెంట్ తీసుకున్నానని చెప్పాను కదా అర్బన్ క్లాప్లో. యాక్చువల్లీ అర్బన్ క్లాప్లో ఎక్కువ మంది నాకు తెలిసి ట్రై చేయరు, బాగా ప్రొఫెషనల్స్ దగ్గరికి వెళ్తారు. బట్ నేను ఫస్ట్ టైం అనమాట ఇలా హెయిర్ స్టైల్ చేయించుకోవడం. నేను ఈవెన్ నా మ్యారేజ్ టైంలో కూడా చేయించుకోలేదు. ఈసారి ట్రై చేద్దాంలే, హెయిర్ ఎలాగో చాలా తక్కువే ఉంది కదా అని చెప్పి ట్రై చేశాను. బట్ అస్సలు అంటే అస్సలు నాకు నచ్చలేదండి. అండ్ వాళ్ళు చాలా అంటే అంత ప్రొఫెషనల్గా అనిపించలేదు అనమాట. సో ఫస్ట్ నేను సెంటర్ పార్టీషన్ అడిగాను, తర్వాత మళ్ళీ బ్యాక్ కొమ్మే చేసేయమన్నాను. నాకు అంత సెట్ అయినట్టు అనిపించలేదు. అండ్ నాకు హెయిర్ స్టైల్కి థౌజండ్ రూపీస్ తీసుకున్నారనమాట అర్బన్ క్లాప్లో. అండ్ థౌజండ్ రూపీస్కి మేము రాము అంటే మళ్ళీ నేను శారీ డ్రేపింగ్ కూడా యాడ్ చేశాను. యాక్చువల్లీ నేను డ్రేప్ చేసుకోగలను, బట్ ఎలాగో యాడ్ చేయమంటున్నారు కదా అని చెప్పి Saree drape కూడా యాడ్ చేసేసాను అనమాట. నాకేమనిపించింది అంటే నేనే ఇంకా బాగా కట్టుకోగలనేమో అనిపించింది అనమాట. సో పర్లేదు, ఇలా చూస్తే బాగానే ఉంది, బట్ నాకైతే అంత కంఫర్ట్గా అనిపించలేదు. నా శారీ పైన బ్యాంగిల్స్ అయితే ఇవి ఒకటి పింక్ అండ్ వైట్ తీసుకున్నాను అనమాట. దానికి దగ్గర దగ్గరగా ఉంటాయి, రెండు కాంబినేషన్ వేసుకోవచ్చు అని చెప్పి. నాకు వైట్ ఎందుకు డామినేట్ చేస్తున్నట్టు అనిపించింది అనమాట శారీ కలర్ని. సో పింక్ కూడా బ్యాంగిల్స్ అంత హైలైట్ అవ్వట్లేదు అనిపించింది. సో వైట్ తీసేసి పింకే వేసుకున్నాను. అండ్ ఇవి నా Gold జుమ్కాస్. అండ్ మిగతావి ఇవి నా జుమ్కాస్కి మ్యాచ్ అవుతాయి, శారీ పైన కూడా బాగుంటాయి అని చెప్పి ఈ జ్యువెలరీ యాడ్ చేశాను అనమాట. సో ఫైనలీ ఇది నా లుక్ అనమాట. జ్యువెలరీ అంతా పెట్టుకున్నాక నేను ఫేస్కి అయితే మాయిశ్చరైజర్ తప్ప ఏమంటే ఏమీ పెట్టుకోలేదండి. Makeup వేస్తేనే నా ఫేస్ అంతా స్పాయిల్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. నేను ఇక్కడ జస్ట్ ఐబ్రోస్ ఫిల్ చేశాను. లిప్స్కి అయితే జస్ట్ లిప్ బామ్ ఉంటుంది కదా, టింటెడ్ లిప్ బామ్, అది యాడ్ చేశాను అనమాట. సో అంతే, ఇంకా కొంచెం జిడ్డు జిడ్డుగానే అనిపిస్తుంది, బట్ నాకు లుక్ అలాగే బాగుందని చెప్పి అలాగే వదిలేసాను జ్యువెలరీ యాడ్ చేసేసాక. సో నెక్స్ట్ ఇక్కడ నేను ద్వీపాలు అవన్నీ వెలిగించేస్తున్నాను. నేను వచ్చేసరికి అమ్మ అంతా ఇక్కడ రెడీ చేసి పెట్టేసింది అనమాట. అంటే ఒక ఆర్డర్లో పెట్టేసింది ఫ్రూట్స్, ఫ్లవర్స్, Prasadam ఇవన్నీ కూడా. సో ఇక్కడ నేను వచ్చి పూజ స్టార్ట్ చేద్దామని చెప్పి మొత్తం ద్వీపాలు అవన్నీ వెలిగించేసాను.
నెక్స్ట్ వాయనం ఇవ్వడానికి నేను ఇవి రాయల్ మార్ట్లోనూ సారీ రిలయన్స్ మార్ట్ అనుకుంటా, దాంట్లో తీసుకున్నాను. ఇవి ఇలా కిందంతా బ్రాస్ కోటింగ్ వస్తుందన్నమాట. ఇది రియల్ బ్రాసా కాదా నాకైతే తెలియదు, బట్ బౌల్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో వాయనం ఇవ్వడానికి ఈసారి నేను ఇవి తెచ్చుకున్నాను అనమాట. లాస్ట్ టైం నేను పెద్దగానే ప్లాన్ చేశాను, బట్ అవ్వలేదు. ఈసారి కూడా ప్లాన్ చేశాను, బట్ అవ్వలేదు. అంటే లాస్ట్ మినిట్లో ముందు రోజు తెచ్చుకున్నాం అనమాట ఈ గిన్నెలు కూడా. నేను అక్కడ చూసేసరికి నాకు బాగా నచ్చింది, దీంట్లో ఇస్తే బాగుంటుందని చెప్పి ఇవి తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ ఇయర్ వీడియోలోనూ నేను వాయనం ఇచ్చేటప్పుడు వీడియో షూట్ చేయలేకపోయాను. అండ్ ఈ ఇయర్ కూడా అలాగే అయింది. కరెక్ట్గా వీడియో తీయమందాం అనేటప్పటికీ మా ఆయన అండ్ మా తమ్ముడు కూడా బయటికి వెళ్ళిపోయారనమాట, కవర్స్ తీసుకొద్దామని చెప్పి. సో అందుకు ఈసారి కూడా నేను షూట్ చేయలేకపోయాను. వాళ్ళు వచ్చేసరికి నేను హర్రీ బరీగా ఉంటానన్నమాట. సో ఇలాగ నాకు ఆ థాట్ కూడా రాదు షూట్ చేద్దాంలే అని చెప్పి. సో ఈసారి వాయనం ఇచ్చేదైతే నేను ఈ గిన్నెలు అనమాట, ఈ బౌల్స్. సో దీంట్లో నేను కొన్ని బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ ఇట్లాంటివన్నీ. సో ఏంటంటే నేను వీలైనంత వరకు ప్లాస్టిక్ యాడ్ చేయకుండా చూస్తానన్నమాట. పూజలో పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు ప్యాకెట్స్ కానీ నేనే కుంకుమ పసుపు తెచ్చుకొని ప్యాకెట్స్ అంటే పేపర్స్లో కట్టి ఇస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో స్ట్రిక్ట్లీ ప్లాస్టిక్కి నో చెప్పేసామన్నమాట. అంటే పూర్తిగా వాడరంటే కాదు, కొన్నిసార్లు తప్పదు, బట్ వీలైనంత వరకు ప్రయత్నిస్తూ ఉంటామన్నమాట. బయటకు వెళ్ళేటప్పుడు ఏమైనా తెచ్చేటప్పుడు ఫ్లవర్స్కి కానీ దేనికి కానీ మ్యాక్సిమం బ్యాగ్సే తీసుకెళ్తూ ఉంటాం. అండ్ కొన్నిసార్లు అయితే ఇంకా తప్పదు కాబట్టి అలాంటప్పుడు మేము వాడాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ పూజలో కూర్చున్నాం మేము. అమ్మ అయితే కొంచెం ఇంకా కొన్ని పనులు మిగిలే ఉన్నాయి, అవి చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ సోము గణపతి మంత్రం అవన్నీ చదువుతూ ఉంటే నేను ఇంకా అవన్నీ ఫాలో అవుతున్నాను పూజకు సంబంధించినవన్నీ. సో ఇక్కడ సోము చాలాసేపే చదివాడు, మధ్యలో తడబడుతూ ఉంటే నేను తీసుకున్నాను. మళ్ళీ నాకు కూడా కష్టం అవుతుందని చెప్పి మా తమ్ముడు ఏం చేశాడంటే, నేను ఇక్కడ చదువుతాను పూజ కథ అంతా కూడా, మంత్రాలన్నీ కూడా, సో మీరు ప్రశాంతంగా పూజ చేసుకోండి అంటే అమ్మయ్య అనిపించింది మాకైతే. ఎవరైనా అలా గైడ్ చేసే వాళ్ళు ఉంటే మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. పూజ చేస్తున్నప్పుడు మధ్యలో ఆవు వచ్చిందనమాట. సో మాకు చాలా మంచిగా అనిపించింది. సో నేను చెప్పాను మా అమ్మకి బనానాస్ తీసుకెళ్ళి పెట్టు, యాపిల్ పెట్టంటే యాపిల్ తిన్నది అది, బనానాస్ పెడదామని చెప్పి మా అమ్మ తీసుకుంది. ఈలోగా నేను ఆ బనానాస్ ఏమో పాయసం పైన పడేసాను అనమాట. సో అక్కడ అంతా స్పిల్ అయిపోయింది. సో అదే క్లీన్ చేస్తుంది అమ్మ. అండ్ ఈ మధ్యలోనే కిట్టు పైకి వెళ్ళి ఆడుతూ వాడేదో దెబ్బ తగిలించుకున్నాడు.
సో మేము కథ చదువుతుంటే మధ్య మధ్యలో ఇలా డిస్టర్బెన్సెస్ అన్నీ ఉన్నాయని చెప్పి ఆవు రావడం మంచిదే, బట్ నేను పాయసం పడేశాను కదా అది, అండ్ కిట్టు పైన కూర్చోరారా అంటే వాడేం పైన ఆడుకుంటూ దెబ్బలు తగిలించుకున్నాడు. సో అందుకని చెప్పి మా తమ్ముడు అది తీసుకొని కథ అంతా చదివాడు అనమాట. సో మేము తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకున్నాం. అండ్ మీ అందరికీ తెలుసు vlogsలో నేను అంత బాగా అంటే అంత ఎక్స్పీరియన్స్ ఏమీ లేదు నేను vlogs అన్నీ మీకు మంచిగా చూపించేంత. సో ఒకటే ఫ్రేమ్లో చూడడం మీకు బోర్ కొడుతూ ఉండొచ్చు, బట్ నేను మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటానండి. మీకు కొంచెం చూడటానికి మంచిగా ఉండేటట్టు అలా ఫ్రేమ్స్ అన్నీ సెట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. కొంచెం ఇంట్రెస్టింగ్గా షూట్ చేయడానికి ట్రై చేస్తాను vlogs అన్నీ కూడా. సో ఈవెన్ నాకైనా కూడా ఒకటే ఫ్రేమ్లో చూడడం అప్పుడప్పుడు బోర్ కొడుతూ ఉంటుంది. సో నాకు అనిపించింది నేను ఎడిట్ చేస్తున్నప్పుడు. సో I hope ఇది మీకు అర్థం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
సో ఇదండి మా పూజ. మా Ammavaru ఎలా ఉంది, నేను ఎలా డెకరేట్ చేశాను, నేను ఎలా రెడీ అయ్యాను, నా పూజ ఎలా ఉంది అన్నది నాకు ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇంకా నాకు హ్యాపీగా అనిపిస్తుంది కదా. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కూడా నాకు నాతో షేర్ చేయండి. మీరు ఈ వీకే చేసుకున్నారా లేదంటే నెక్స్ట్ వచ్చే వీక్స్లో చేసుకుంటారా అన్నది కూడా నాతో షేర్ చేయండి, సరేనా? అండ్ Varalakshmi vratham చేసుకున్న ప్రతి ఒక్కరికి లాస్ట్ స్టెప్ ఏముంటుందంటే పతిగారి ఆశీర్వాదం అనమాట. సో దీంతో ఈరోజు నాకు ఇలా ముగిసింది. నేను ఇంతకుముందే వాయినాలు ఇచ్చేసాను, ఆ క్లిప్ అయితే నేను షూట్ చేయలేకపోయానండి. కనీసం నెక్స్ట్ ఇయర్ అయినా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదనమాట ఈ రోజు వీడియో, ఈరోజు Varalakshmi vratham vlog. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని, ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.